donald trump తీసుకున్న నిర్ణయం ఇప్పుడు భారతీయ విద్యార్థులకు శాపంగా మారుతుంది. వీసాల గడువు ముగిసినా చాలా మంది విద్యార్థులు అమెరికాలోనే ఉంటున్నట్లు గుర్తించిన ట్రంప్ యంత్రాంగం ఇప్పుడు వారిపై దృష్టి పెట్టింది. ప్రస్తుతం అమెరికాలో 7,000 మందికి పైగా భారతీయులు F1, M1 వీసాల గడువు ముగిసినా అక్కడే ఉంటున్నారు. మరోవైపు F1 వీసాలతో వచ్చి పార్ట్ టైం జాబులు చేస్తున్న వారిపైన ఉక్కుపాదం మోపేందుకు ట్రంప్ సిద్ధమవుతున్నారు. దీంతో అప్పులు చేసి చదువుకునేందుకు అమెరికా వెళ్లిన భారతీయ విద్యార్థులు ఆందోళనకు గురవుతున్నారు.
విదేశీ విద్యార్థుల పట్ల ట్రంప్ ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తోంది. ఇప్పటికే అక్రమంగా ఉంటున్న విదేశీయులను బలవంతంగా సైనిక విమానంలో తరలిస్తున్నారు. ఇప్పుడు వీసాల గడువు ముగిసినప్పటికీ అమెరికాలో అక్రమంగా ఉంటున్న విద్యార్థులపై ట్రంప్ సర్కార్ దృష్టి పెట్టింది. ఇటీవల అమెరికాలో వలస చట్టాల అమలుపై హౌస్ కమిటీ విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా పలువురు చట్టసభల సభ్యులు తమ సూచనలు వెల్లడించారు. Centre for Immigration Studies committee వీసాల గడువు ముగిసిన విద్యార్థుల వివరాలను సేకరించింది. ఈ కమిటీ రిపోర్ట్ ప్రకారం 2023లో వీసా గడువు ముగిసినా సుమారు 7,000 మంది భారత విద్యార్థులు ఇంకా అమెరికాలోనే ఉంటున్నట్టు వెల్లడైంది. ప్రపంచవ్యాప్తంగా 32 దేశాలకు చెందిన విద్యార్థులు అమెరికాలో చదువుకుంటున్నారు. వీరిలో 20% మందికి పైగా వీసా గడువు దాటినా అమెరికాలోనే ఉంటున్నారని ఈ కమిటీ నివేదిక వెల్లడించింది. యూనివర్సిటీలు, కళాశాలల్లో పూర్తిస్థాయి విద్యార్థిగా చదువుకునే వారి అమెరికా ప్రభుత్వం F1 visa జారీ చేస్తుంది. ఇక M1 visa వృత్తిపరమైన కోర్సులు, నాన్ అకాడమిక్ అవసరాలకు జారీ చేస్తారు. ఈ వీసా కేటగిరీలలో ఉన్నవారే ఎక్కువగా వీసా గడువు దాటినా అమెరికాలో ఉంటున్నారని కమిటీ నివేదికలో పేర్కొంది. బ్రెజిల్, చైనా, కొలంబియా, భారత్ నుంచి 2,000 మందికి పైగా విద్యార్థులు గడువు ముగిసినా అమెరికాలో నివసిస్తున్నట్లు కాంగ్రెస్ దృష్టికి తీసుకువచ్చారు. 32 దేశాలకు చెందిన విద్యార్థులు, ఎక్స్చేంజ్ విజిటర్లలో 20%కి పైగా వీసా గడువు దాటినా అమెరికాలోనే ఉంటున్నారు. ఇక H1B వీసాలతో అమెరికాలోకి అడుగుపెట్టి వాటిని రెన్యువల్ చేసుకుంటూ అమెరికాలోనే చాలా మంది ఉండిపోతున్నారు. అయితే H1B వీసాల గడువు 2 ఏళ్లు మాత్రమే ఉండాలని ఈ కమిటీ అభిప్రాయపడింది. అవసరమైతే 4 ఏళ్లకు పొడిగించుకునేందుకు అవకాశం కల్పించాలని తెలిపింది. ఆటోమేటిక్గా గ్రీన్ కార్డ్ పొడిగింపులు రద్దు చేయాలని, వీసాల సంఖ్య 75,000 లోపే పరిమితం చేయాలని, అత్యధిక వేతనాలు చెల్లించే సంస్థలకు మాత్రమే వీటిని కేటాయించాలని ఈ కమిటీ సూచించింది. మరోవైపు ట్రంప్ ప్రభుత్వం విద్యార్థులు పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తూ పట్టుబడితే వీసా రద్దు చేస్తామని హెచ్చరించింది. దీంతో పార్ట్ టైం జాబ్ చేయకుండా చదువుకయ్యే ఖర్చులను ఎలా సమకూర్చుకోవాలో విద్యార్థులకు తెలియక మధ్యలో చదువు వదిలేసి స్వదేశానికి తిరిగి రాలేక తల పట్టుకుంటున్నారు. అమెరికాలో ఉన్నత విద్య చదువుకోవాలని చాలామంది భారతీయులు అక్కడికి వెళుతూ ఉంటారు. ఇక తమ పిల్లలను అమెరికా పంపేందుకు చాలామంది తల్లిదండ్రులు భారీగానే అప్పులు చేస్తారు. ఇక సంపన్న కుటుంబాలు తమ పిల్లల్ని అమెరికా పంపడాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంటాయి. కానీ అక్కడికి వెళ్లిన తర్వాత డబ్బులు సరిపోక చాలామంది విద్యార్థులు పార్ట్ టైం జాబ్లు చేస్తున్నారు. అక్కడ తాము పడుతున్న కష్టాలను ఎవరికీ చెప్పుకోవడం లేదు. కానీ ఇప్పుడు ట్రంప్ అధికారంలోకి వచ్చాక వారి కష్టాలు బయటపడుతున్నాయి. అమెరికాలో ప్రస్తుతం దాదాపు 3 లక్షల మంది భారతీయ విద్యార్థులు ఉండగా వీరి సంఖ్య ఏటా 35% పెరుగుతోంది. చైనా విద్యార్థులను కూడా ఈ విషయంలో భారత విద్యార్థులు వెనక్కు నెట్టేశారు. అయితే అమెరికా వెళ్లే విద్యార్థులు అధిక శాతం అప్పులు చేసి విమానం ఎక్కుతున్నారు. ఆ అప్పులను తీర్చడం కోసం అమెరికాలో గ్యాస్ స్టేషన్లు, సూపర్ మార్కెట్లు, రెస్టారెంట్లు తదితర చోట్ల పార్ట్ టైం జాబ్స్ చేస్తూ ఉంటారు. వీరికి సగటున గంటకు $10 వరకు చెల్లిస్తారు. అమెరికాలో ఎంఎస్ చేస్తున్న విద్యార్థి వారానికి 20 గంటల పాటు పనిచేసేందుకు అవకాశం ఉంటుంది. ఈ లెక్కన నెలకు ఒక్కో విద్యార్థి దాదాపు 70,000 వరకు సంపాదిస్తాడు. ఈ సంపాదనతోనే ఇంటి అద్దె, కళాశాల ఫీజు, భోజనం, రవాణా ఖర్చులకు సరిపెట్టుకోవాలి. అమెరికాలో ప్రస్తుతం అద్దె ఇళ్ల ధరలు భారీగానే ఉంటున్నాయి. సింగిల్ బెడ్రూమ్ అద్దె $1,700 అంటే దాదాపు 1.5 లక్షల వరకు చెల్లించాలి. ఒక విద్యార్థి నెలంతా పార్ట్ టైం జాబ్ చేసినా ఇంటి అద్దె, ఇతర ఖర్చులు నెగ్గుకు రావడం కష్టం. అలాంటిదిప్పుడు అది కూడా సంపాదించడం కుదరదని అమెరికా ప్రభుత్వం కరాఖండిగా చెబుతుండటంతో విద్యార్థులు, వారి కుటుంబాలు తీవ్ర నిరాశలో కూరుకుపోతున్నాయి.